జీడీసీసీ బ్యాంకులో ఫేక్ అకౌంట్లు సృష్టించి తమకు తెలియకుండా రుణాలు పొందారని చౌడవరానికి చెందిన డ్వాక్రా మహిళలు కలెక్టర్ కార్యాలయంలో నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడారు. గత కొన్ని సంవత్సరాలుగా డ్వాక్రా గ్రూప్ లో కొనసాగుతున్నామని చెప్పారు. ఏటుకూరులోని గోదావరి చైతన్య గ్రామీణ బ్యాంకుల్లో తమకు డ్వాక్రా అకౌంట్లు ఉన్నాయని చెప్పారు. తమ యానిమేటర్ కంచర్ల భవ్యశ్రీ 2021 నుంచి 23 మధ్య తమకు అనుకూలమైన వారిని డ్వాక్రా గ్రూపుల్లో చేర్చి ఈ స్కామ్ కి పాల్పడినట్లు తెలిపారు. మా డేటాను దొంగిలించి నల్లపాడు జీడీసీసీ బ్యాంకులో 4 కోట్ల 30 లక్షల రుణాలు తీసుకున్నారని తెలిపారు.
3 గ్రూపులు ఉన్నాయి చౌడవరంలో. మాది ఏటుకూరు బ్యాంకులో మేము ప్రతిసారి లోన్లు తెచ్చుకుంటున్నాము, వాటిని కట్టుకుంటున్నాం. కానీ మాకు తెలియకుండా మా పేర్ల మీద కొత్త అకౌంట్లు క్రియేట్ చేసి, ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి అమ్మ నల్లపాడు బ్యాంకులో లోన్లు తీసుకొచ్చింది. మేనేజర్ జీటీసీ బ్యాంక్ లో తీసుకొచ్చారు. మా డబ్బులు మాకు ఇవ్వటానికి బ్యాంక్ మేనేజర్లు 1.25 లక్ష ప్రశ్నలు వేస్తారు. కానీ మా పేరు లేకుండా, మా సంతకాలు లేకుండా మా పేర్ల మీద ఎలా లోన్లు ఇచ్చారు? అది కంచర్ల భవ్యశ్రీ అని ఆమె చేసింది. ఆమెని దానికి సంబంధించిన మెప్మా ఆఫీస్ వాళ్ళని అందరినీ తీసుకొచ్చి మాకు న్యాయం జరిపించాలి. బ్యాంక్ మేనేజర్ కానీ దాని కింద ఎవరెవరు ఉన్నారు అసలు అందరూ, మేము లేకుండా, మా ఏమీ లేకుండా, మా ప్రూఫ్స్ ఏమి లేకుండా మా పేర్ల మీద లోన్లు ఎలా ఇచ్చారు? అది మాకు న్యాయం జరగాలి. అందుకని మేము ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చామండి. మాకు న్యాయం జరిగిన దాకా మేము ఇక్కడి నుంచి కదలం.
మీ కాడికి ఎవరు వచ్చారు?
సరస్వతి అనే మేడం గారు బ్యాంక్ నుండి వచ్చారు. వచ్చి కలెక్టర్ ఆఫీస్ నుండి వచ్చి మీ పేర్ల మీద ఇట్లా లోన్
పాత తీసేసి కొత్త వాళ్ళని పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది మాకు తెలియదుగా. వాళ్ళు బ్యాంకు ఎక్కడ ఉందో కూడా మాకు ఎవరికి తెలియదు. మా పేర్లు వచ్చినాయి.
మా ఊరోళ్ళు కాదు.
మా ఊరు వాళ్ళు అయితే కాదు, లీడర్లకు ఉంది. పాత లీడర్లు మొత్తాన్ని తీసేసి కొత్త లీడర్లు పెట్టింది. బ్యాంకు ఎక్కడుందో మాకు తెలియదు. మేమేనాడు పోయారు. మొన్న బ్యాంకు నుంచి వచ్చారు, వచ్చే తెలిసింది.
ఏమడిగారు బ్యాంకు?
మీరు బ్యాంకులో లోన్ తీసుకున్నారంట, మీ పేర్లు ఉండయని చెప్పి అడిగారు.
11వ తారీఖు.
11వ తారీఖు ఒక్కొక్క పేరు మీద లక్ష, గ్రూప్ వచ్చేసి 10 లక్షలు. మేమైతే తీసుకోలేదు. ఆ లోన్ సమస్య మాకు తెలియదు.
ఎన్ని గ్రూపులు ఉన్నాయి?
43 గ్రూపులు ఉన్నాయి.
కొండ వెంకటరమణ, శ్రీలక్ష్మి మహిళా గ్రూపు. మేము 25 సంవత్సరాల నుంచి డ్వాక్రా గ్రూప్ పట్టుకుంటున్నామండి ఏటుకూరు బ్యాంక్. కానీ ఈ మధ్య కాలంలో భవ్యశ్రీ అని యానిమేటర్ వచ్చింది 2020లో. ఆ అమ్మాయి తీసుకెళ్లి కంచర్ల భవ్యశ్రీ, ఆ బయోడేటా అంటే అమ్మాయి కాడ ఉంది మాది. అవి తీసుకెళ్లి ఉపయోగించి నల్లపాడు డీజీసీ బ్యాంకులో అందరి పేరిట తలా 1,00,000 రూపాయలు లోన్ తీసుకొచ్చింది. అట్లా మేము వెళ్ళి మొన్న 12వ తారీఖు కేసు బుక్ చేయించాము. ఈ రోజు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాము. మాకు న్యాయం జరగాలండి. దానికి ఆ బాకీకి మాకు ఎలాంటి సంబంధం లేదు, చౌడవరం ప్రజలకే సంబంధం లేదు. ఆమెను అరెస్ట్ చేయాలి. మెప్మాలో ఎవరు సంబంధం ఉందో, ఆ బ్యాంకులో ఎవరు సంబంధం మాకైతే తెలియదు. అరెస్ట్ చేసి అవన్నీ భవ్య ద్వారాగా తెలుసుకోవాలని మహిళ మొత్తం కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము మేము. మాకు న్యాయం జరగాలి.
నోటీసులు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ నుంచి ఒక మేడం గారు వచ్చింది. వచ్చి మీ పేర్లు ఇవి ఉన్నాయని మా పేర్లు అందరికీ చూపించింది. మేము చూసాము ఎక్కడెక్కడ పేర్లు ఉన్నాయో. మా పేర్లు ఇంకో దానిలో ఇంకో దానిలో ఇంకో దానిలో అట్లాగా మ్యాపింగ్ చేసింది, మార్చి మార్చి పెట్టింది.
మార్చి కట్టేసింది.
మాకు అసలు నల్లపాడు బ్యాంక్ ముఖం కూడా మాకు తెలియదు అసలు.
వాడికి అరగం.
గుమ్మడిదల సుబ్బాయమ్మ నా పేరు, మా చోడవరం అండి. మేము డ్వాక్రా తరపున ఏటుకూరు బ్యాంకులో లోన్లు కట్టుకుంటున్నాము, తీసుకుంటున్నాము. గత 25 ఏళ్లుగా జరుగుతుంది ఇది. ఇప్పుడు రీసెంట్ గా 2021 నుంచి నల్లబాడు జీడిసి బ్యాంకీలో లోన్ తీసుకున్నామని చెప్పని మా పేరు వచ్చిందండి. ఆ లోన్లు అయితే అది ఎట్లా తీసుకుందో ఏం తీసుకుందో మా ఆర్పీకే తెలిసిద్ది, మాకైతే ఏం సంబంధం లేదండి. ఆర్పీని ఇంకా వాళ్ళందరినీ బయటికి లాగాలి.